హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో మూడు వందల ఎనభై నాలుగవ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. ఇది కూడా రెండు వేల ఇరవైలో టైప్ చేసుకున్నది. ఇప్పుడు వీడియోగా మలచి మీకు సమర్పిస్తున్నాను. అశాశ్వతమైన శరీర త్రయాన్ని ఉపయోగించి సాధనతో శాశ్వతమైన ఆత్మస్వరూపులం కావాలి. ఎలాగంటే పాలు ఒక్కరోజు నిలవ ఉంటాయి, అదే పెరుగుగా మారితే మూడు రోజులు నిలవ ఉంటుంది. మజ్జిగ చేస్తే ఓ ఐదు రోజులు, చిలికి వెన్న తీస్తే ఓ వారం, కాచి నెయ్యి చేస్తే కొన్ని నెలలు. ఒక్కరోజు పాలతో పోలిస్తే కొన్ని నెలల నెయ్యి యొక్క మనుగడ సుదీర్ఘమైనది, అంటే శాశ్వతం అన్నట్లు. అలాగే అశాశ్వతమైన దేహత్రయంతోనే అలాగే అశాశ్వతమైన దేహత్రయంతోనే సాధన చేసి శాశ్వతమైన స్వస్వరూపులం కావాలి. అందుకే సాధనామయ జీవితం గడపమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ మట్టి దీపాల వెలుగు మీకు హాయి గొలిపితే please support my channel and spread my videos and support me financially also. భవతి భిక్షాందేహి. Thank you for watching.